హలో అండి, నేను ఈరోజు కోడిగుడ్లు, నాటు చిక్కుడుకాయలు, వంకాయ బంగాళదుంప కూర చేశానండి. ఈ రోజుల్లో అయితే నాటు చిక్కుడుకాయలు అయితే బాగా దొరుకుతాయి కాబట్టి నేను తీసుకున్నాను. కూర అయితే చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కూర కోసం ఒక దాకా అయితే గ్యాస్ మీద పెట్టుకున్నానండి. ఇక్కడ నేను కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకుని కుక్కర్ కా వేడైన తర్వాత నూనె పోసుకుని, నూనె కాగిన తర్వాత ఇలాగ నాలుగు కోడిగుడ్లు వేసుకున్నాను. ఇలా గుడ్లు అనేవి దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా వేగిన తర్వాత గుడ్లు అనేవి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఇవే నాటు చిక్కుడుకాయలండి. నేను అర కేజీ తీసుకున్నాను. ఇలా ముసుగులు తీసుకుని ఇలా ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను. అదే కుక్కర్లో ఈ చిక్కుడుకాయలు వేసి వేయించుకున్నానండి. చిక్కుడుకాయలు అనేవి ఇలా వేగితే సరిపోతాయి. ఇలా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుని బాగా వేయించుకున్నానండి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా వేగిపోయిన తర్వాత బంగాళా ముక్క బంగాళాదుంపలు వేసుకున్నానండి. రెండు దుంపలు ఇలా చిక్కులు తీసేసి వేసుకున్నాను. ఈ దుంపలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత వంకాయలు ముక్కలు వేసుకున్నానండి. ఉప్పులో కడిగిన వంకాయ ముక్కలు. ఇలాగైతే కూర అనేది కండ్రెక్కకుండా ఉంటుంది. ఇలా వంకాయలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత పసుపు వేసుకున్నాను. పసుపు కూడా వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పటికప్పుడే నూరుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరింది వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనకి రుచికి సరిపడగా కారం, ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకుని బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు సరిపడగా నీళ్ళు పోసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని రెండు విజిల్స్ రానిచ్చానండి. అంతే, కూర అనేది మనకి రెడీ అయిపోయింది. నేను టమాటాలు ఎక్కువగా వేసాను కాబట్టి పులప అనేది పోయట్లేదు. మనకి ఇలా కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది కూర, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.